డిసెంబరు పదిహేను రెండు వేల ఇరవై నాలుగున అరుణోదయ యాభై వసంతోత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నారు సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాదులో.
కామ్రేడా, విప్లవాల డోలలలో ఊగేవో కామ్రేడా, నీ బారసాల జరిపేము చెరసాలలో మేము, పీడిత జన ముక్తి కొరకే పోరు పెట్టినావురా. ఆ, ఆ, ఓ, పీడిత జన ముక్తి కొరకే పోరు పెట్టినావురా, ప్రళయకాల కడలి మించి హోరు పెట్టినావురా. ఉయ్యాలో జంపాలా, ఈ దోపిడి పూల దొయ్యాలా, ఈ దోపిడి పూల దొయ్యాలా. నిదురపోవ కాదురా ఈ గీతిక పాడేది, నిదురపోవ కాదురా ఈ డోలిక నూపేది, నిదురపోవ కాదురా ఈ గీతిక పాడేది, నిదురపోవ కాదురా ఈ డోలిక నూపేది. చెదరని నీ చిరునవ్వే ఆశమాలు రేపేది,
చిరునవ్వే ఆశమాలు రేపేది.
నీ దీక్షకు నిదురపుస్తే మాకు ఇంక రేపేది.
ఉయ్యాలో జంపాలా, ఈ దోపిడి పూల దొయ్యాలా, ఈ దోపిడి పూల దొయ్యాలా.
బూచోడిని చూపి మిమ్ము బుజ్జగింపలేమురా, బూచోడిని
చూపి నిన్ను బుజ్జగించలేమురా.
పాల పువ్వ పెట్టి మిమ్ము పవ్వలింపలేమురా,
పాల పువ్వ పెట్టి నిన్ను పవ్వలింపలేమురా.
ఊయలలో పసికందువు కానే కాదు నీవురా, ఊయలలో పసికందువు
కానే కాదు నీవురా.
క్రాంతి శిశువు నీవురా. ఆ, ఆ, ఓ, క్రాంతి శిశువు నీవురా, ఈ వ్యవస్థ చావురా. ఉయ్యాలో
జంపాలా, ఈ దోపిడి పూల దొయ్యాలా, ఈ దోపిడి పూల దొయ్యాలా.
మాటుగా మారీచుడు పోటు పొడిచినాడురా, కట్టి
మారీచుడు పోటు పొడిచినాడురా,
ఆ మాటుగా మారీచుడు పోటు పొడిచినాడురా, కట్టి వేసి పోలీసులు కాల్చి చంపినారురా. మాటేసి పోలీసులు
కాల్చి చంపినారురా.
నీ నెత్తుటి కందులో చిందినది రుధిర జ్వాల, నీ నెత్తుటి కందులో
చిందినది రుధిర జ్వాల.
అందు నుండే అందు నుండే విప్లవాల సూర్యుడు పొడిచాడురా. ఉయ్యాలో జంపాల,
ఈ దోపిడి కూల దొయ్యాల, ఈ దోపిడి కూల దొయ్యాల.
ఉయ్యాలో జంపాల, ఈ దోపిడి కూల దొయ్యాల, ఈ దోపిడి కూల దొయ్యాల.
ఉంటుంది. ఇప్పుడు యాభై వసంతాల అరుణోదయకు బిగిపిడికిలి లాల్ సలాం. విప్లవ సాహిత్య సాంస్కృతికోద్యమంలో ఎంత దూరమైనా కలిసి నడుద్దాం. విప్లవ సాహిత్య సాంస్కృతికోద్యమంలో ఎంత దూరమైనా కలిసి నడుద్దాం. అరుణోదయ తెలుగు ప్రజల ధిక్కార కళాత్మక త్యాగపూరిత వ్యక్తీకరణ, అణగారిన కులాల వర్గాల తెగల మత మైనారిటీల మహిళల గొంతుక వెరసి నక్సల్బరీ శ్రీకాకుళ పోరాట పంథాలోని సాంస్కృతిక విప్లవ ప్రవాహం. నాలుగు తరాల కళాకారులతో, కవులతో, వాగ్గేయకారులతో, ప్రదర్శకులతో, ప్రయోక్తలతో అరుణోదయ సుదీర్ఘ ప్రయాణమే చేసింది. అనేక నిర్బంధాల మధ్య పడుతూ లేస్తూ కూడా తెలుగు ప్రజలకు అద్భుతమైన ఉత్తేజాన్నిస్తున్నది. తెలంగాణ, రాయలసీమ వంటి ప్రాంతీయ ఆకాంక్షలను, దళిత బహుజన విముక్తి ఆకాంక్షలను, స్త్రీల సమాన హక్కుల ఆత్మగౌరవ పోరాటాలను తన గొంతు నిండా పలుకుతున్నది, తన గుండె నిండా ప్రతిధ్వనిస్తున్నది. గోదావరిలోయ ప్రతిఘటనా పోరాటాల సాంస్కృతిక ప్రతినిధిగా యాభై సంవత్సరాలుగా ఈ నేల మీద సాగుతున్నది. అట్టడుగు కులాల, వర్గాల, పల్లెసీమల అట్టడుగు కులాల, వర్గాల, పల్లెసీమల భాషా నుడికారాలను, జీవితానుభవాలను, కళా సౌందర్యాలను అరుణోదయ విప్లవాత్మకంగా తీర్చిదిద్దింది. కళలకు, పోరాటాలకు ఉండే సజీవ సంబంధాన్ని తన సాంస్కృతిక ఆచరణతో నిరూపించింది. ప్రజల సామూహిక ధిక్కారంలోనే అంతులేని సృజనాత్మకత ఉంటుందని చాటి చెప్పింది. వేలాది ప్రదర్శనలతో ప్రజల నుంచి ప్రజలకు అనే మావో తాత్విక కళా సూత్రీకరణను నిజం చేసింది. ఉత్పత్తిదాయకమైన మానవ ఆచరణే సకల కళలకు మూలమని చెప్పడం ద్వారా కళా సాహిత్యాలకు బలమైన భౌతిక పునాదిని సమకూర్చింది.
బహిరంగ సభల్లో, పోరాటాల్లో పాటలు, దృశ్య కళారూపాలు, ప్రదర్శనలతో పాటు పుస్తక ప్రచురణ, సీడీలు, వీడియోల వంటి మాధ్యమాల్లో అరుణోదయ ప్రజలకు చేరువవుతోంది. అరుణోదయ, జననాట్య మండలి, ప్రజాకళామండలి విరసానికి భావజాల సంబంధ సోదర సంస్థలు. ఈ సంస్థలు పుట్టినప్పటి నుంచి విరసం వాటితో కలిసి నడుస్తున్నది. అరుణోదయ విప్లవ రచయితల సంఘం సాహచర్యం తెలుగు ప్రజల పోరాటాలకు గొప్ప సృజనాత్మక కళా విలువలను, విప్లవ రాజకీయాలను తోడ్పాటుగా అందించింది. హిందుత్వ కార్పొరేట్ ఫ్యాసిజం, రాజ్యహింస, అగ్రకులతత్వం, జాతీయ దురహంకారం పెరిగిపోయిన ఈ తరుణంలో రచయితల, కళాకారుల సంస్థలు మరింత పనిచేయాల్సి ఉంది. వర్గ పోరాట రాజకీయాలను, ప్రజల సాయుధ ప్రతిఘటనను ఎత్తిపడుతూ లౌకిక ప్రజాస్వామిక ఐక్య సంఘటనల్లో భాగమవుతూ మరింత దీక్షగా, సృజనాత్మకంగా కృషి చేయాల్సి ఉంది. ఒక రకంగా ఇది గడ్డుకాలమే కావచ్చు, కానీ గతంలో లేని అనేక కొత్త పోరాట అవకాశాలను కూడా ఈ ఫ్యాసిస్టు పాలన ఇస్తున్నది. అణిచివేత, కార్పొరేట్ దోపిడీ, సాంస్కృతిక నియంతృత్వం చెలరేగిన ఈ రక్తపాత సందర్భంలోంచే ఒక కొత్త పోరాట ప్రపంచం నిర్మాణం అవుతున్నది. ప్రజా సాంస్కృతిక సాహిత్యోద్యమంలో అమరులైన వాళ్లకు, విప్లవోద్యమంలో నిండు ప్రాణాలు బలిపెడుతున్న కామ్రేడ్స్కు, మన ప్రియతమ ప్రజలకు నివాళి ప్రకటిస్తూ ఎందాకైనా మనం కలిసి నడవాల్సిందే, ఐక్య సంఘటన ఆయుధంతో పురో పురోగమించాల్సిందే అని విరసం భావిస్తోంది. ఎందాక అయినా మనం కలిసి నడవాల్సిందే, ఐక్య సంఘటన ఆయుధంతో పురోగమించాల్సిందే అని విరసం భావిస్తోంది. యాభై వసంతాల సభలు జరుపుకుంటున్న అరుణోదయకు లాల్ సలాం చెబుతోంది. అధ్యక్షుడు అధ్యక్షులు అరసవిల్లి కృష్ణ, కార్యదర్శి రివేరా, విప్లవ రచయితల సంఘం.